Hi friends, this is A2Z Muchatlu and Vlogs YouTube channel. ఇప్పుడు వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మేము చేసేటువంటి వీడియోస్ అన్నీ తరచుగా మీకు వస్తుంటాయి. మేమైతే mahashivarathri కళ్యాణంలో వెళ్ళడానికి బయలుదేరామండి. డైరెక్ట్గా ఆ రోడ్ నుంచి వెళ్తే ఖాళీ లేదని మేము బెన్నవరం రోడ్ నుంచి అలా అయితే బయలుదేరి వెళ్ళాం.
కన్ను తెరుసుకుందయ్యా
బస్సులు అయితే మాత్రం అసలు ఖాళీ లేదు. ఒకదాని వెనక ఒకటైతే బోల్డ్ అలా వస్తూనే ఉంటున్నాయి. ఎందుకంటే shivarathri స్పెషల్గా బస్సులు వేశారు కాబట్టి అస్సలు ఖాళీ లేదు. మొత్తాన్ని మేమైతే బైకుల మీద వెళ్ళి,
తెరుసుకుందయ్యా మనసు నిన్ను తెలుసుకుందయ్యా
ఇది బస్ స్టాండ్ పార్కింగ్ ప్లేస్ అండి. ఇక్కడ ఈ వ్యూ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ ఫొటోస్ తీసుకుంటే చాలా బాగా వస్తాయి. అంతకుముందు నేను ఎలా ఫోటోలు తీసుకున్నాను. చాలా మ్యారేజ్ కూడా మనకి అవుట్డోర్ షూటింగ్ కూడా ఎలా తీసుకుంటారు, చాలా బాగా వస్తాయి. ఇక్కడ ఎవరైనా వెళ్ళినప్పుడు అలాగా ఫోటోలు తీసుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడ పార్కింగ్ అయితే చూడండి, అస్సలు ఖాళీ లేదు. మొత్తం లైన్ లైన్ మొత్తం ఎలా ఉందో చూసారా, అస్సలు ఖాళీ అంటే లేదు. మా గురువుగారిని కలిశాను, గురువుగారిని, నాకు చాలా ఆనందకరంగా ఉంది. భక్తులు అస్సలు ఖాళీ అంటే ఖాళీ లేదు. ఇసుకేస్తే రాళ్ళంత జనం అంటే నేను వింటున్నాను కానీ లైవ్లో ఎలా చూస్తున్నాను.
స్వర్ణముఖి తడుపుతున్న బండరాయి
మనం ఇప్పుడు కనిపించేటువంటి బళ్ళు ఉన్నాయి కదా, అటువైపు నుంచి అలా అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్ యాక్చువల్ అయితే. కానీ అటువైపు ఖాళీ లేని కారణంగా ఇప్పుడు పొలాల్లోంచి అటు ఇలా నడిచి వెళ్తున్నాం.
శివశూలాలే మబ్బుల్లో గీతలు నీ
చూడండి, వీళ్ళు ఇంకా షార్ట్ కట్లో ఉందని అలా కాలంలోంచి కూడా ఇలా వెళ్ళిపోతున్నారు. మొత్తానికి అలా దగ్గరలోకి అయితే వచ్చాం ఇప్పటికి ప్రజెంట్.
ఓంకారము పలికినవి పిల్లగాలులే, ఎండిన ఈ గుండెలు వెన్నెల చెరువాయరా, నిన్నటి నా వెలితిని నీ దయ చెరిపిందిరా, శివ శివయను పేరుకు పెనవేసుకుంటిరా.
మొత్తానికి అయితే వచ్చి ఇలా స్నానం చేయడానికి అయితే రెడీ అయ్యాం. మా వాళ్ళు అయితే మాత్రం ములుగుతున్నారు, నేను వీడియో తీస్తున్నాను.
నీకు లాల
తర్వాత నేను కూడా వెళ్ళాను. మరి మనం కూడా కనిపించాలి కదా మరి వీడియోలో ఫోటోలోని.
అలంకరించనా నా ఇంటి చంటి బిడ్డవు నువ్వు, ముప్పొద్దు నీతో నవ్వుల కొలువు,
అలా మరి ములుగుతున్నప్పుడు అయితే మరి కొద్ది ఫోటోలు అయితే తీసుకున్నాం. మనకి ఎక్కడికి వెళ్ళిన ఫోటోలు అయితే మరి మంచి ఇంట్రెస్ట్ కదా మరి.
ఇబ్బందేనే ఉంది విందు చేయనా, నిన్ను సాకుత కొనసాగుతనే బతుకు
మొత్తానికి అలాగా స్నానం చేసి రెడీ అయిపోయాం. దేవుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం దర్శించుకోవడానికి. అస్సలు అంటే అసలు ఖాళీ లేదండి.
చలి మనసుకు విలవిలా ఏ పాటు పడితివో, ఇక నీ గూడు నీడా చలికాడు
గుడి ఎదరు భాగంలో అసలు ఖాళీ లేక గుడి వెనకాల చాలామంది కొబ్బరికాయలు అటు కొట్టేస్తున్నాం. అప్పటికే అక్కడ ఉన్న పోలీసులు వాళ్ళు చెప్తున్నారు వెనక కొట్టకూడదని, కానీ తప్పట్లేదు మరి ఏం చేయలేం.
ఇదిగోండి మొత్తానికి దేవుని అయితే దర్శించుకున్నాం. ఖాళీ లేకపోయినా కానీ బాగానే వెళ్ళి దర్శించుకున్నాం. ఇదే మెయిన్ దేవుడు అండి.
ఆస్తిపాస్తులన్నీ నీ కరిగిపోతాయా ఏమైనా?
అలా వెళ్ళాం మరి ప్రసాదం అయితే కొనుక్కొని తీసుకున్నాం. అలా అక్కడ మనకి దారిలో వాటర్ ప్యాకెట్లు మజ్జిగలు ఇవన్నీ పంచుతున్నారు. మా వాళ్ళు మరి తలో గ్లాస్ అయితే మరి మజ్జిగ అయితే తాగేసాం. మా అభిబాబు అయితే మరి 4 గ్లాసులు తాగాడు. తర్వాత మళ్ళీ నెక్స్ట్ వాటర్ ప్యాకెట్లు తాగాం. ఏముంటాయి ఎలా తింటున్నాం. నెయ్యి చెక్కలు చిన్నప్పుడు వచ్చాయి కదా, అవి ఇప్పుడైతే వచ్చాయి, అవి కూడా తిన్నాం. మరి కడుపు అయితే ఖాళీ ఉంచట్లేదు మేము. మళ్ళీ ఇక్కడ మజ్జిగ పంచుతున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క కవర్లో అయితే పట్టుకున్నాం. ఒక్కొక్కరు ఒక్కొక్క కవర్లో పట్టుకొని అలా అయితే తాగాం. ఇక్కడ కనిపిస్తున్నాడు కదా అవి, ఆయన 4 ప్యాకెట్లు తీసుకుని ఆల్రెడీ తాగేసాడు, ఇంకో 2 పట్టుకున్నాడు. నేను సరదాగా అడిగాను, నా దగ్గర ఉన్న ప్యాకెట్ కూడా తీసుకుంటావు తాగుతావు అంటే మొహమాట లేకుండా ఇచ్చేయమని చెప్పేసి ఇంకో 2 తీసుకున్నాడు. 8 ప్యాకెట్లు తాగాడు మొత్తానికి. ఆ పుచ్చకాయలు తింటూ మొత్తానికి అలా ఉదయం టిఫిన్ బ్రేక్ఫాస్ట్ కింద అయిపోయింది, వచ్చేసాం. అక్కడ పాములకైతే కూరలు లేవు, కానీ లేకపోయినా మనకైతే భయం అయితే వేస్తుంది కదా. సరసర ఒళ్ళంతా మనకి గగ్గురుపాటు అయితే మొలుస్తుంది ఆ పాములు చూస్తుంటే. ఇక్కడైతే తేనె అయితే అమ్ముతున్నారు, కానీ అది కూడా అంత ఒరిజినల్ అయితే కాదు మరి. ఇంకా అలా వెళ్తూ చూస్తూ మనకేమైనా దేవుడి బొమ్మలు కానీ బ్యాండ్స్ కానీ ఏమైనా కావాలంటే కొనుక్కుందని చెప్పి అలా చూస్తున్నాం. ఏమైనా కొనుక్కొని అయితే కొనుక్కొని అని పెట్టుకున్నాం. ప్రసాదాలు, మూరీలు, ఇక్కడ ఉన్నటువంటి తాటి తాండ్రి అన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ. ఖర్జూరం, ఫ్రూట్స్ అన్నీ. ఇక్కడికి వచ్చాం మరి 4 ఉంగరాలు అవి అయితే తీసుకున్నాం రాగి. అలా వచ్చి మరి నలుగురు కలిపి 4 సోడాలు అయితే తాగాం. అన్నీ టేస్ట్ చూడాలి కదా మరి. లాస్ట్ ఫైనల్గా ఈ దేవుడి బొమ్మలు కానీ టీవీ మీద పెట్టుకోవడానికి అన్నీ అయితే మరి కొనుక్కొని రిటర్న్ బయలుదేరదామని చెప్పి అనుకున్నాం. మొత్తానికి అలా విజయయాత్ర సాగింది, రిటర్న్ అలా బయలుదేరిపోతున్నాం.
నీ బాట
బాయ్ ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసి లైక్, కామెంట్, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ.